హలో ఎవ్రీవన్, ఈరోజు మీకోసం మరొక కొత్త అడుగుతో మీ ముందుకు వచ్చేసాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో అని నేర్చుకుంటారు. ఇంకా కొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. నీకోసం నీ జీవితం మొత్తంలో నీకన్నా ఎక్కువగా ఆలోచించేవారు, నువ్వు బాగుంటే చాలని తపన పడేవారు ఒక్కరైనా ఉంటారు. నువ్వు చేయాల్సిందల్లా నీపైన పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవడం. ఇదే వారి జీవితకాలంలో నువ్విచ్చే విలువైన బహుమతి. నీపై పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోవడం అంటే నమ్మిన వారిని నిలువునా మోసం చేయడమే అని మర్చిపోకు మిత్రమా. Be safe and be happy.